ఏమమ్మా జలగారెడ్డి చెల్లెమ్మ షర్మిలమ్మ, డైరెక్ట్గా నా పేరుతో పిలవండి. నాకు జలగా గిలగా అని ఏ అన్నా లేడు. ఠీకే ఠీకే, మీ అన్న చెల్లెళ్ళ గొడవ ఢిల్లీ దాకా వినబడితే నిజమో కాదో అని టెస్ట్ చేశాను హే. అతనికి నేను రాఖీ కూడా కట్టలేదు. ముందు ఆ సైకోరెడ్డి సంగతి పక్కన పెట్టి మీ సంగతి చెప్పండి. నా దగ్గర సంగతులు ఏముంటాయి హే? పెళ్లి పెటాకులు లేని వాణ్ణి. నేను అడిగేది మీ ఫ్యామిలీ చరిత్ర గురించి కాదు, ఓటర్ల చరిత్ర గురించి. ఓటర్ల చరిత్ర ఏం మాట్లాడుతున్నావు హే? మా రాహుల్ అన్న ఒక పక్క పోరాటం చేస్తా ఉన్నాడు మీ పైన దొంగ ఓటర్ల లిస్టు గురించి. మే రాహుల్ అన్నకి పిఎం అయిపోవాలని ఆశ హే. ఆ పిచ్చి ముదిరి ఇదిగో ఇలాంటి పిచ్చి కూతలు కూస్తుంటాడు హే. మా జలగన్న కంటే ఈ రాహులన్న వెయ్యి రెట్లు గొప్పనే. మీ బండారం మొత్తం బయట పెడుతున్నాడు. అదంతా మీ అపోహ హే. ఇక్కడ ఎలాంటి దొంగ ఓటర్లు లేరు హే. ఒకే ఇంట్లో ఇరవై ముప్పై మంది దొంగ ఓటర్లు ఉన్నారని అంటున్నారు. అవన్నీ పచ్చి అబద్ధాలు హే. అందులో నిజం లేదు హే. ఈసీ బీజేపీకి అండగా నిలుస్తుందని మా రాహుల్ అన్న చెప్పాడు. మీరు కావాలనే దొంగ ఓట్లు సృష్టించుకొని ప్రజల్ని మోసం చేసి గెలిచారు. దీన్ని మేము ఎండగడతాం. తప్పుడు ప్రచారాలు, తప్పుడు వార్తలు నమ్మి నా పైన మచ్చ వేస్తే మీకు చుక్కలు చూపిస్తాం హే. ఆ చూపిస్తారు చూపిస్తారు. అక్కడ మా రాహుల్ అన్న మంచివాడు కాబట్టి మీ ఆటలు సాగుతున్నాయి. అదే నేను ఉండి ఉంటే మీ అందరి పని చెప్పేదాన్ని. అయితే ఇంకేం, ఆ సోనియాతో మాట్లాడి రాహుల్ ప్లేస్ని నీకు ఇవ్వమని చెప్పు హే. నీలాంటి పిచ్చి వాళ్ళు ఉంటే మాకు ఇంకా ఇంకా ఎప్పటికీ తిరుగులేదు హే. నన్ను తక్కువ అంచనా వేస్తున్నావు. మా జలగన్నలో ఉన్న బ్రెయిన్ నాకు కూడా ఉంది. ఎందుకు అడ్డమైన స్కామ్లో ఇరుక్కోవడానికా? మీరు ఎన్ని వేషాలు వేసినా మిమ్మల్ని జనాలు నమ్మరు హే. ఎప్పటికైనా అధికారం మాదే హే. అన్ని రోజులు ఒకేలా ఉండవు. మీ మోసాన్ని బయట పెడతాం. ఒక అబద్ధాన్ని పదే పదే మాట్లాడి నిజం చేయాలని చూస్తే అది నిజం అయిపోదు హే. మీరు ఏదైనా అడగాలనుకుంటే ఈసీని అడుక్కోండి హే. మీరిద్దరు కుమ్మక్కయ్యారనే కదా చెబుతుంది. అయినా నువ్వు ఎన్నాళ్ళుంటావయ్యా? ప్రధానమంత్రిగా మాకు చిరాకు పెడుతుంది. ఒకసారి మా రాహుల్ అన్నకి అధికారం ఇస్తే అప్పుడు మొత్తం అంతా సంకానాకిపోతుంది హే. ఆ ఇప్పుడేదో మీరు ఉద్ధరించినట్లు నాలుగేళ్లు ఆడుకుని చివరి సంవత్సరం ఆ పాకిస్తాన్తో రెండు యుద్ధాలు చేసి దేశభక్తిని జనాల్లోకి నింపి తెలివిగా గెలుస్తున్నారు. దేశభక్తి గురించి నువ్వు నాతో మాట్లాడుకో హే. నువ్వు ఒక పిల్ల పిత్రేదానివి హే. నాకు చెప్పే అంత స్థాయికి ఎదిగేవా నువ్వు?
ఛాయ్ అమ్ముకుని ఎదిగిన వాడివి నువ్వేదో పుట్టుకతోనే కోటేశ్వరుడివి అన్నట్లు చెబుతున్నావు. నేను ఎలా ఎదిగినా నీతిబద్ధంగా ఎదిగా హే. మీ అన్న చెల్లెళ్ళలాగా అన్యాయంగా సంపాదించింది కాదు హే. మా అన్ననంటే అను, నన్నెందుకంటావు? నేను చాలా నీతిమంతురాలను, విలువలు విశ్వసనీయతతో పెరిగా. ఐరన్ లెగ్గు ఏం కాదు హే. మీరు ఈ దేశంలో మతం పేరుతో ఎన్ని కోట్లు సంపాదించారో అందరికీ తెలుసు హే. అయినా దొంగ ఓటర్ల గురించి మాట్లాడుతుంటే నువ్వు తిప్పి తిప్పి మా మగుడు పెళ్ళాలు సంపాదించిన ఆస్తుల గురించి మాట్లాడుతున్నావేంటి? మీకు చెప్పేది ఒకటే, మీకు దమ్ముంటే నిరూపించండి హే, దమ్ము లేకపోతే మూసుకోండి హే. నిన్నేదో గొప్పవాడివి మంచివాడివి అనుకున్నా, నువ్వు కూడా ఏ ఎండకా గొడుగు పట్టే రకానివే. కొన్నాళ్ళు చంద్రబాబుకి సపోర్టుగా ఉంటావు, కొన్నాళ్ళు మా అన్నకి సపోర్టుగా ఉంటావు, కొన్నాళ్ళు పవన్ కళ్యాణ్కి సపోర్టుగా ఉంటావు. సందర్భాన్ని బట్టి రంగులు మార్చే ఊసరి వెళ్ళివి నువ్వు. ఏ షర్మిల, ఆడదానివి అయిపోయావు. లేకపోతే నాకొచ్చే కోపానికి ఏం చేస్తావయ్యా, ఏం చేస్తావు? నీకు దమ్ముంటే, నీకు నిజంగా పవరుంటే ఒక పని చేయి, అప్పుడు నేను సైలెంట్ అయిపోతా. మీరేం చెప్పినా ఎదురు చెప్పను. ఒక పని చేస్తే సైలెంట్ అయిపోతావా? ఏం పని హే అది? ఈ దొంగ ఓటర్ల గురించి నాకెందుకులే గాని మా జలగన్న నుండి మా జలగన్న దగ్గర నుండి నాకు రావాల్సిన నా వాటా షేర్లను, నా ఆస్తులను నాకు వచ్చేలా చేయండి. మీకు దండం పెడతాను. అవసరమైతే మీ పార్టీలోకి చేరిపోతాను. ఆ జగ్లక్నైనా పార్టీలో చేర్చుకుంటాను, కానీ నిన్ను మాత్రం చేర్చుకోను హే. నీ ఆస్తుల కోసం నా పవర్స్ కావాలంటావా? అక్కడ ఉంది ఎవరు అనుకుంటున్నావు? రాజారెడ్డి మనవడు సైకోరెడ్డి హే. బాత్రూంలలోకి గొడ్డళ్ళు తెప్పించుకోవడం ఎవరికి మాత్రం ఇష్టం ఉంటుంది హే? చెప్పినంత వరకు చాలు, ఇక నువ్వు బయలుదేరు హే. నాకు ఇంపార్టెంట్స్ మీటింగ్స్ ఉన్నాయి. ఆ తొక్కలే అంటే మాకే పని పాట లేవనుకున్నావా? వెళ్తున్నా వెళ్తున్నా, గడప గడపకు వెళ్ళి నీ దొంగోట్ల భాగవతం చెప్పేస్తా. వెళ్తావు వెళ్తావు, మీ జలగన్న గడప వెళ్తే వెళ్ళావు, మీ జలగన్న గడపకు మాత్రం వెళ్ళకు హే. మళ్ళీ తిరిగి వస్తావో రావో డౌట్ హే. శవాలన్నో.